ప్రపంచ ప్రసిద్ధ గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, అట్లాగే రిటైర్డ్ జిహెచ్ఎం భద్రసేనయ్య సార్ గారు, అట్లాగే గాయకుడు, ఉపాధ్యాయుడు, మైనార్టీ నాయకుడు, సామాజిక విశ్లేషకుడు సత్తార్ సార్ గారు, అట్లాగే రెడ్డి సేవా సంఘం భగవంతరావు గారు, భగవంత్ రెడ్డి గారు సారీ, అలాగే వేణుగోపాలరావు, అట్లాగే మన రాణా ప్రతాప్ సింగ్, బాల్మియా మైనార్టీ నాయకుడు కృష్ణయ్య లెక్చరర్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ మన దేశంలో కానీ యావత్ ప్రపంచంలో గణితం అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది శ్రీనివాస రామానుజన్ గారు. ఇరవై శతాబ్దపు అత్యంత ప్రసిద్ధమైన గణిత శాస్త్రవేత్తల్లో శ్రీనివాస రామానుజన్ గారు ప్రముఖులు. శ్రీనివాస రామానుజన్ గారు పద్దెనిమిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ఇరవై ఇరవై రెండున జన్మించి పంతొమ్మిది వందల ఇరవై ఏప్రిల్ ఇరవై ఆరున మరణించారు. ఆ డిసెంబర్ ఇరవై రెండును మన భారతదేశం జాతీయ గణిత దినోత్సవంగా ఘనంగా జరుపుకుంటాం ఆయన జయంతిని. అదేవిధంగా తమిళనాడు రాష్ట్రం శాస్త్ర విజ్ఞాన దినోత్సవంగా ఆయన జయంతిని జరుపుకుంటుంది. అటువంటి శ్రీమాన్ శ్రీనివాస రామానుజన్ గారు తమిళనాడు ఈరోడు పట్టణంలో వాళ్ళ అమ్మమ్మ ఇంట్లో పుట్టారు. తండ్రి శ్రీనివాస అయ్యంగారు, తల్లి కోమల టమ్మాల్. ఆమె ఒక గృహిణి, పాటలు కూడా పాడేది. చిన్నప్పుడే శ్రీనివాస రామానుజన్ను ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దింది. వాళ్ళ ఒక తమిళ బ్రాహ్మణ్ కుటుంబం. ఆ రోజుల్లో వాళ్ళ నాయన శ్రీనివాస అయ్యంగారు ఒక వస్త్ర దుకాణంలో, అంటే వస్త్ర దుకాణంలో గుమాస్తాగా పనిచేసి వీరిని చదివించాడు. శ్రీనివాస రామానుజన్ కుంభకోణంలో వాళ్ళదంటే వాళ్ళ నాయన తంజావూరు అయిన కుంభకోణంలో ఒక ఇంట్లో పెరిగాడు. ఆనాడు ఉన్న ఆ సాంప్రదాయ ఇల్లు అది ఈనాడు మ్యూజియంగా మార్చిండ్రు. ఆ కుంభకోణంలో పెరుగుతూ అక్కడ ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో, తర్వాత పచ్చయ్యప్ప కళాశాలలో చదువుకొని ఈ గణిత శాస్త్రవేత్తగా శుద్ధ గణితంలో, సంఖ్యాశాస్త్రంలో ఎన్నో కొత్త సిద్ధాంతాలను సూత్రీకరించాడు. ఆయన బ్రతికింది ముప్పై మూడేళ్ల వయసులో కానీ మూడు వేల తొమ్మిది వందల ఫలితాలను రాబట్టాడు. ఇప్పటికీ కొన్ని ఫలితాలు ఎవరు తేల్చలేనివి కూడా ఉన్నాయి. అంటే గణితంలో అంత పండితుడిగా ప్రసిద్ధికెక్కాడు. కనుక అటువంటి శ్రీనివాస రామానుజన్ గారి గణిత విజ్ఞానాన్ని గుర్తించి మన భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై రెండులో ఆయన పోస్టల్ స్టాంపును కూడా ప్రచురించడం జరిగింది. తర్వాత ఆయన ఇంగ్లాండ్ కేంబ్రిడ్జ్లో అక్కడ హ్యాండ్లీ అని ఒక ప్రొఫెసర్ ఆయనను ఆహ్వానించి అక్కడ పని చేయించాడు. కేంబ్రిడ్జ్లో అక్కడే ఉండి పని చేస్తూ ఆయన బ్రాహ్మిన్ కనుక మాంసాహారము ఆహారము అంటే మాంసాహారం నిషేధం, ఆయన తనే వండుకుంటూ తింటూ కొంత అనారోగ్యం, పుట్టుకతోనే కొద్ది అనారోగ్య వ్యక్తి శ్రీనివాస రామానుజన్ గారు. కనుక ఇంగ్లాండ్ నుంచి పంతొమ్మిది వందల పద్నాలుగులో ఇంగ్లాండ్కి వెళ్ళి పంతొమ్మిదిలో తిరిగి వచ్చాడు. నాలుగేళ్ళు అక్కడ ఉన్నాడు. వచ్చిన తర్వాత ఆయన అనారోగ్య కారణరీత్యా పంతొమ్మిది వందల ఇరవై ఏప్రిల్ ఇరవై ఆరున మరణించాడు. ఏది ఏమైనప్పటికీ కూడా శ్రీనివాస రామానుజన్ గారు గణిత శాస్త్రంలో మనకు భౌతిక శాస్త్రం అంటే సివి రామన్ ఎట్లా సర్ సివి రామన్ గుర్తొస్తాడో, గణితం అనగానే మనకు మొట్టమొదట గుర్తొచ్చేది శ్రీనివాస రామానుజన్ గారు. కనుక అటువంటి మహనీయులను మనం స్ఫూర్తిగా తీసుకొని వారు చేసిన సామాజిక సేవ విజ్ఞానాన్ని మనం కూడా ఆలంబనగా చేసుకొని మనం కూడా సమాజంలో ఉన్నత పౌరులుగా ఎదగాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.